ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం ముదిరాజ్ మహాసభ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముదిరాజ్ మహాసభ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరించిన ముదిరాజ్ రాష్ట్ర నాయకుడు నీలం దుర్గేష్. ముదిరాజ్ హక్కుల కోసం పోరాడతామని రాష్ట్ర నాయకులు నీలం దుర్గేష్ తెలిపారు. kesamudram మండలం ఉప్పరపల్లి గ్రామంలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో జనిగల అనిల్ కుమార్ అధ్యక్షతన జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ కార్యదర్శి నీలం దుర్గేష్ హాజరై జెండాను ఉప్పరపల్లి గ్రామ FCS person incharge Anil Kumar, Mudiraj సంఘ సభ్యులు పాల్గొన్నారు.
పెద్దమ్మ తల్లిని గుడిని కంప్లీట్ చేసుకుంటాను. ఇక్కడ ఎంతో కొంత మీ ఆశీర్వాదం వల్ల ముందుకెళ్ళి అంటే కమ్యూనిటీ హాల్ కూడా కట్టుకుంటామని మా ఒక అభిప్రాయం ఉంది. అలాగే మనం ఈ ఊళ్ళో కాదు ఏ ఊళ్ళోనైనా కూడా ఒక సర్పంచ్ క్యాండిడేట్ అయినా ఒక వార్డు మెంబర్ అయినా నిలబడేటప్పుడు నా ఒక ప్రత్యేక ఆకాంక్ష ఏంటంటే, ఎవరైనా పార్టీల పరంగా చూడకండి, దయచేసి నా బంధువులందరూ చెప్పేది అది, ఎవరైనా మన ముదిరాజు వాళ్ళు గెలవాలి, వార్డు మెంబరే కానీ సర్పంచే కానీ ప్రతి ఒక్కరు జెడ్పీటీసీ కానీ ఎమ్మెల్యే కానీ ఎవరున్నా కూడా అదొకటి. ఎందుకంటే మనకు ఒక యూనిటీ లేక ఇంతకుముందు ఆ విధంగా దెబ్బతిని వెనకబడి ఉన్నాం. కానీ ఇప్పటి నుంచైనా ఇక నుంచైనా దేనికైనా సర్పంచ్ అయినా వార్డు మెంబర్లు అయినా ఏ పొలిటికల్గా దేనికి ఉన్నా కూడా మనమంతా ముదిరాజ్ జెండా కిందనే పనిచేయాలని చెప్పి నా ఒక ఆలోచన.